నమస్కారాలు. ఇటీవల మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య రాష్ట్రాన్ని అభివృద్ధిలో పదహైదు ఇరవై ఏళ్లకు ముందుకు తీసుకెళ్లారట. మళ్ళీ వస్తే ముప్పై ఏళ్ళు రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తాం అని చెప్పి ఆయన ప్రకటించడం జరిగింది. ఆయన మాటలు హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే ఒక్క ఛాన్స్ అని అడుక్కుంటే దాన్ని నమ్మి రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి అధికారం ఇస్తే తన ఐదేళ్ల పరిపాలనలో ప్రజలు ఎంత నష్టపోయారో, భయపడిపోయారో, రాష్ట్రం ఎంత నాశనం అయిపోయిందో అనుభవపూర్వకంగా తెలుసుకున్నారు. అవి తెలిసే నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లు పరిమితం చేసి ప్రతిపక్ష నాయకుడు హోదా కూడా ఇవ్వకుండా పులివెందులకు మాత్రం పరిమితం చేశారు రాష్ట్ర ప్రజలు. ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం ఇస్తేనే ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. ముప్పై ఏళ్ళు వెనక్కి నెట్టేశారు రాష్ట్రాన్ని. రాష్ట్ర విభజన జరిగిన వల్ల వచ్చిన నష్టం కంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఐదేళ్ల పరిపాలన వల్ల వచ్చిన నష్టం రాష్ట్రానికి చాలా ఎక్కువ. పది లక్షల కోట్ల రూపాయలు పైగా అప్పులు చేశారు. అదేవిధంగా ప్రభుత్వ ఆస్తులను, కార్పొరేషన్ల ఆస్తులను కూడా తాకట్టు పెట్టేశారు. పదహైదు సంవత్సరాల భవిష్యత్ ఆదాయాన్ని కూడా తాకట్టు పెట్టి లక్షల కోట్ల రూపాయలు అప్పులు తెచ్చి వృధా చేశారు. ఒకే ఒక అభివృద్ధి కార్యక్రమం కూడా చేపట్ల, ఒక ప్రాజెక్టు పూర్తి చేయలే. అదేవిధంగా రాష్ట్రంలో అన్ని వ్యవస్థలు నిర్వీర్యం చేసేశారు. అభివృద్ధి అనేది కనపడకుండా చేసేశారు. ఒక పక్క అరాచకాలు, విధ్వంసాలు చేశారు. ప్రభుత్వ ఆస్తులకు, ప్రజల ఆస్తులు కూడా రక్షణ లేకుండా చేశారు. సహజ వనరులను యథేచ్ఛగా దోచుకున్నారు. చివరికి మూడు రాజధానులు అంటూ ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని కూడా లేకుండా చేశారు.
పెట్టుబడిదారులను తరిమేశారు. ఎవరైతే జే ట్యాక్స్ ముడుపులు చెల్లించనంటారో వాళ్ళందరూ కూడా భయపెట్టి ఈ రాష్ట్రాన్ని నుంచి పారిపోయేలా చేసినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనది. చివరికి జగన్ గారి పరిపాలన అంటే ఈ రాష్ట్రంలో చంటి పిల్లోడి నుంచి వృద్ధుల వరకు కూడా భయపడిపోయే పరిస్థితి వచ్చింది. మహిళలకు అసలు రక్షణ లేకుండా పోయింది. ఇవన్నీ చూసిన తర్వాతనే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలన పైన విసిగి వేపారిపోయినటువంటి రాష్ట్ర ప్రజలు మళ్ళీ జగన్కి అధికారం ఇస్తే ఇక ఈ రాష్ట్రం తాము ఉండలేము, మన ఆస్తులకు రక్షణ ఉండదు, మన బిడ్డలకు భవిష్యత్తు ఉండదు, చివరికి మన ప్రాణాలు కూడా రక్షణ ఉండదని చెప్పి భయపడిపోయి మరి నిశ్శబ్ద విప్లవంలా ఎన్నికల రోజు పోలింగ్ రోజున రాష్ట్ర ప్రజలు బ్రహ్మాండమైన తీర్పిచ్చి పదహైదు సీట్లు పరిమితం చే పదకొండు సీట్లు పరిమితం చేసేశారు. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి తీరు మారలా. మళ్ళీ అధికారులకు వస్తాను, మీ కథ తేలుస్తామని చెప్పి ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసులను బెదిరిస్తున్నాడు, పాలకులను బెదిరిస్తున్నారు, ప్రతిపక్ష పార్టీల వాళ్ళను బెదిరిస్తున్నారు. చివరికి రాష్ట్ర ప్రజలను కూడా భయపడిచే పరిస్థితికి వచ్చేసారు. మొన్న జగన్మోహన్ రెడ్డి గారు బర్త్డే చేశారు. అందరూ నాయకులు బర్త్డేలు చేస్తారు, జగన్మోహన్ రెడ్డి గారు బర్త్డే కూడా చేయొచ్చు. మా నాయకుడు కూడా ఆయనకు శుభాకాంక్షలు తెలియజేశారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డేలను వైకాపా కార్యకర్తలు కానీ వైకాపా మోకలు ఏ విధంగా చేశారో ఒకసారి చూసుకుంటే, తిరువూరు హాస్పిటల్లో రక్తదాన శిబిరం పేరుతో నానా హంగామా చేశారు, రచ్చరచ్చలు చేశారు. అక్కడ వారి ఆగడాలతో మధ్యాహ్నం వరకు హాస్పిటల్లో రోగులు, అటెండెంట్లు అంతా కూడా తీవ్రమైన ఇబ్బంది ఎదుర్కొన్నారు. అనేక ప్రాంతాల్లో చూసాం మనం, వేట కొడవలతో పొట్టేళ్ళను మేకలను నరికి జగన్ గారి చిత్రపటాలకు రక్తాభిషేకాలు చేశారు. అంటే ఈ రాష్ట్ర ప్రజలకు మీరు ఏం సందేశం ఇస్తున్నారు నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. అదేవిధంగా ఒక సత్యసాయి జిల్లా ముత్తావాండ్లపల్లిలో జగన్ గారి బర్త్డే సందర్భంగా అటువంటి కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున బాణసంచాలు కాలుస్తూ వీధిలో ఇబ్బందులు పెడుతుంటే ఒక నిండు గర్భిణి, ఏడు నెలల గర్భిణి అయినటువంటి శ్రీమతి సంధ్యారాణి తన ఇంటిలో ఆ శబ్దాలకు భరించలేకుండా బయటకు వచ్చి మీరు కొంత దూరం వెళ్ళి పక్కన కాల్చండి అని చెప్పి చెప్పిన పాపానికి అక్క మూకలు ఉన్నటువంటి అజయ్ దేవ్ అనే వైకాపా స్థానిక నాయకుడు నిండు గర్భిణిని చూడకుండా మరి ఆమె జుట్టు పట్టి లాగి కాలితో ఆమె కడుపు పైన తన్ని ఆమెను ఆమె కడుపులో ఉన్న బిడ్డను కూడా ప్రాణాపాయ స్థితిలోకి నెట్టేసినటువంటి హింస చరిత్ర చూసాం మనం. అంటే వీరి హింస ఏ స్థాయిలో ఉందో ఒకసారి మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఎంతనో ఉంది. ఇంకా కూడా రప్ప రప్ప అంటూ బెదిరిస్తూ పోతున్నారు. ప్రజలంతా కూడా అన్నీ గమనిస్తున్నారు. మీ అరాచకాలు అధికారం పోయినా కూడా కొనసాగుతూనే ఉన్నాయి. అయినా కూడా ఇంకా కూడా జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ నాయకులను మభ్యపెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. సజ్జల రామకృష్ణారెడ్డి గారు కానీ ఇంకా కొంతమంది నాయకులు మళ్ళీ అధికారులకు వస్తాం, ముప్పై ఏళ్ళు పరిపాలన చేస్తాం, అందరికన్నా తేల్చేస్తాం అని చెప్తున్నారంటే కేవలం మీ యొక్క వైకాపా పార్టీని ఉనికిని కాపాడుకోకోసం, పార్టీలో ఉన్న నాయకులను కార్యకర్తలను బయట పోకుండా పెట్టుకోవడం కోసం మభ్యపెట్టడానికి మాత్రం ప్రయత్నం చేస్తున్నారు. అయినా కూడా వైకాపాలో ఉన్నటువంటి మెజార్టీ నాయకులకు తెలుసు, ఇక జగన్మోహన్ రెడ్డి గారి తీరు మార్చుకోరు, వైకాపా నాయకుల తీరు మారదు, ఈ అరాచక విధానాలు మారవు కాబట్టి ఇంకా ఈ పార్టీ మునిగిపోయే నౌక అని చెప్పి వారికి అంతా కూడా స్పష్టంగా తెలుసు. జరిగే వాస్తవం అదే. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారికి తిరిగి అధికారం ఇవ్వడానికి ప్రజలు సిద్ధంగా లేరు. ఎందుకంటే ఒక్కసారి ఇచ్చిన దానికే అనుభవించారు. ఇంకెట్టి పరిస్థితుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం రాదు. మీరు ఎవరిని భయపెట్టినా కూడా ప్రజలు కూడా భయపడరు, అధికారులు కూడా ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇలాంటి హింస రాజకీయాలు చేసేటువంటి వ్యక్తులను రాజకీయాలకు దూరంగా ఉంచాలని చెప్పి కూడా గౌరవ ప్రజలకంతా కూడా సవినయంగా మనవి చేసుకుంటున్నాం.